పార్వతి, ఏం ఆలోచిస్తున్నావు?
స్వామి, ఏ తల్లైనా తన సంతానం గురించే ఆలోచిస్తుంటుంది. గణపతి ఇక్కడి నుండి వెళ్లేటప్పుడు ఎందుకంత నిరాసక్తంగా ఉన్నాడు? తనకి నన్ను వదిలిపెట్టి వెళ్లడం ఇష్టం లేదేమో అనిపించింది.
పార్వతి, ఆందోళన ఆలోచనల పరిణామం. జీవితంలో ఉత్పన్నమయ్యే సమస్యలకి పరిష్కారం ఆందోళనతో రాదు, కర్మాచరణతో లభిస్తుంది. భవిష్యత్తు గురించిన ఆందోళనతో వర్తమానంలోని ఆనందాన్ని కోల్పోవడం మంచి పని కాదు. మన గణపతి మాతృభక్తి అపూర్వము. తను నీ సాన్నిధ్యంలో గడిపి లాలిత్యాన్ని పొందాలనుకున్నాడు. అందులో ఆందోళన చెందడానికేముంది?
నేను ఎందుకు దిగులు పడుతున్నాను? నిజమే కదా, అసలైన సంతోషం భవిష్యత్తు గురించి కాదు, వర్తమానాన్ని అనుభవించడంలోనే ఉంటుంది. వర్తమానాన్ని ఆనందించడమే కదా అందరికీ అపారమైన సంతోషాన్ని ఇవ్వగలదు. మరి నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నాను?
ఈ దిగులుకి కారణమేమై ఉంటుంది? ఇది నా మనసులోకి వద్దన్నా ప్రవేశించి పదే పదే ఆందోళన కలిగిస్తుంది. అమ్మకేమీ కాదుగా? అమ్మకేదైనా ఎందుకవుతుంది? తండ్రిగారు మహాదేవుడు, అమ్మ మహాదేవి కలిసున్న చోట ఎలాంటి అనార్థమైనా ఎందుకు జరుగుతుంది? అయినా ఎందుకు దిగులు పడుతోంది నా మనసు?
మహాదేవుడు తన ధ్యానంలో ఎంత దివ్యంగా కనిపిస్తున్నారు.
అదిగో అటు చూడండి గణపతి, అక్కడ పైన అదే గోలోకం. అక్కడి నుండి దివ్యమైన కాంతులు ఉత్పన్నమవుతున్నాయి.
మూషికోత్తమా, మనం దివ్యకాంతులను చేరుకోవటానికి రోదసిలో మరింత పైకి వెళ్లాల్సి ఉంటుంది. అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం.
మహా అద్భుతం, ఎంతో సుందరంగా ఉంది ఈ లోకం.
అవును ప్రభు, ఆశ్చర్యం. గోలోక ద్వారం దివ్య మేఘాలలో నిర్మితమైంది. సృష్టిలోని సౌందర్యము, దివ్యత్వము అంతా ఇక్కడే ఉన్నట్టు గోచరిస్తుంది ప్రభు.
ప్రణామాలు స్వామి. నేను తమరికి ఒకటి చూపించాలనుకుంటున్నాను స్వామి. చూద్దురుగాని రండి నాతో.
అదేమిటో చెప్పు పార్వతి, నీవు నాకు చూపించాలనుకుంటున్నది ఏమిటి?
స్వామి, అది తమరికి అర్థం కావాలంటే ముందు మీరు నాతో రావాలి.
ఇకనైనా చెప్పు పార్వతి, నీవు నాకు ఏం చూపించాలనుకున్నావు?
అంత ఆత్రమెందుకు? ఆసీనులు కండి ప్రభు.
పార్వతి, నాలో కుతూహలం మరింత పెరుగుతోంది. ఏం చూపించబోతున్నావు నాకు?
అలా కాదు స్వామి, తమరు కళ్ళు మూసుకోవాల్సి ఉంటుంది.
ఉమా,
ఇంకేమీ మాట్లాడకండి స్వామి, ఆశ్చర్యపరచాలనుకుంటున్నాను.
కాని పార్వతి.
కానీ ఇక్కడ చెల్లవు స్వామి, ముందు కళ్ళు మూసుకోండి. ఏం జరుగుతోంది?
ఇదేమి అనర్థం? సర్వత్రా అంధకారం.
ఇలా జరిగి ఉండకూడదు.
స్వామి, ఈ అంధకారం ఎక్కడిది? ఏకంగా బ్రహ్మలోకం ప్రకాశాన్ని హరించివేసింది.
దేవి, సమస్త లోకాలకు ప్రకాశాన్నిచ్చే తేజస్సు మహాదేవుడి నేత్రాల నుండి ప్రసరిస్తూ ఉంటుంది. కావున ఈ అంధకారం బలవంతంగా మహాదేవుడి కనులు మూసినందుకు ప్రతిఫలంగా అలుముకుంటున్న అంధకారమే సరస్వతి.
ప్రభు, హఠాత్తుగా ఏమైంది?
ఉన్నట్లుండి అంధకారం ఎందుకు అలుముకుంది?
ఈ అరిష్టకరమైన అంధకారం, ఆ భయంకరమైన అంధకారం ఉన్నట్లుండి పొగలాగా మారి ముందుకొస్తోంది. ఇటువైపుకే ఎందుకొస్తోంది?
మహేశ్వరి, ఎందుకింత పనిచేశావు?
ప్రకాశం తిరిగి వచ్చింది. అయినా ఇదంతా విచిత్రంగా ఉంది. ఇలా హఠాత్తుగా ఆవరించి క్షణంలోనే వెళ్ళిపోయిన ఈ అంధకారాన్ని నా మనసులోని ఆందోళనకు ఏదైనా సంబంధం ఉందా? ఏది ఏమైనా నేనిప్పుడు ప్రభువుని తీసుకుని ముందుకు వెళ్ళాలి. పదండి ప్రభు. ప్రణామాలు ప్రభు. ప్రణామాలు మాత.
మా గోలోకానికి స్వాగతం గణపతి.
ధన్యవాదాలు మాత. పరమ శ్రీకృష్ణ భగవానుణ్ణి, భగవతి రాధామాతను చూసి ధన్యున్నయ్యాను.
ఏం జరిగింది గణేశ? ఏదైనా అడగాలనుకుంటున్నావా? లేక ఏదైనా తెలుసుకోవాలనుందా?
అవును ప్రభు, మేమిక్కడికి చేరుకోకముందు సర్వత్రా అంధకారం అలుముకుంది. అందుకు కారణమేంటి?
అంధకారం గర్భంలోనే తేజస్సు దాగి ఉంటుంది. అంటే ఈ అంధకారం ఆవరించడం ప్రకాశాన్ని పెంచడానికే, అది విస్తరించడానికి గాను ఆ అంధకారంతో ఒక కొత్త లీలాజాలం ఆరంభమైంది.
ఎవరీ శిశువు? ఎలా ఉత్పన్నమయ్యాడు తను? అయినా తన రోదన నా మనసుకెందుకింతగా చలింపచేస్తోంది?
అర్థమైంది ప్రభు. ఇప్పుడు మరో విషయం చెప్పండి. మా అమ్మగారు మీ గురించి చెప్పిన ప్రతిసారి ఏమంటారో తెలుసా? నేను తమరి వంటి వాణ్ణే అంటారు. కానీ దివ్యత్వము సాధకారికతల్లోనూ తమరి వంటి వాణ్ణి ఎలా అవుతాను?
<laughs> జగన్మాత చెప్పిందంటే అది సత్యమే అవుతుంది. సరిగ్గా చూడు, నువ్వు నేను సరిసమానమే కదా గణేశ. ఎలాగైతే నీ కిరీటంలో నెమలిపించం ఉందో అలాగే నా కిరీటంలో కూడా నెమలిపించం ఉంది.
ఇక నువ్వు ప్రదర్శించే లీలలున్నాయి చూడు, అవి మా స్వామి ప్రతి కల్పంలోనూ గోకులంలో కృష్ణావతారం దాల్చినప్పుడు చేసే లీలలే.
గణేశ, నువ్వు పరశురాముల వారిని తీసుకొచ్చి మంచి పనిచేశావు.
ప్రభు, మాత, నేను తమరి దివ్య దర్శనం ద్వారా క్రోధం నుండి విముక్తునవ్వాలనుకుంటున్నాను.
పరశురామ, తమరు క్రోధాన్ని జయించడం ద్వారా తమ జీవితానికి కొత్త మార్గాన్ని కనుగొన్నారు.
అందుకు ముఖ్య కారణం పార్వతీమాత పుత్రుడు గణేశుడే ప్రభు.
నాకు తనకి యుద్ధం జరగకపోతే, నా పరశువుతో తన దంతాన్ని ఖండించకపోతే నాకు ఎప్పటికీ నా తప్పు తెలిసేది కాదు. కానీ జరిగిన దానికి పశ్చాత్తాపంతో నేను క్షమాపణలు కోరుతున్నాను.
నా కళ్ళు మూయడం వలన ఉత్పన్నమైన అంధకారం నుండే ఆ పిల్లవాడు జన్మించాడు.
తనే విధంగా జన్మించినప్పటికీ తను ఒక శిశువే కదా.
ఉమా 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 ఉమా! అంధకారం నుండి జన్మించిన ఈ శిశువు నా లక్షణాలన్నిటికీ విరుద్ధంగా ఉంటాడు. తన కంటి దృష్టి ఎవరి మీదైనా పడితే తను అంధకారంలో మునిగిపోతాడు.
కానీ స్వామి, మనం తనని ఏదో ఒక విధంగా పెంచక తప్పదు కదా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హిరణ్యాక్షుడు. ఉమా, హిరణ్యాక్షుడు ఎన్నో సంవత్సరాలుగా పుత్రవరం కోరుతూ నాకై తపస్సు చేస్తున్నాడు. ఇప్పుడు తన తపస్సుకి ఫలాన్ని ప్రసాదించిన సమయం వచ్చింది.
స్వామి, ఈ శిశువు అంధకారాన్ని ఉత్పన్నం చేసేవాడు కదా, మరి హిరణ్యాక్షుడు తనని ఎలా పెంచి పోషించగలడు?
ఈ శిశువును పెంచి పోషించే అవకాశం హిరణ్యాక్షుడికే లభించి తీరాలి. సంతానం కోసమై తపస్సు చేస్తున్నాడు.
ఓం నమః శివాయ.
అంధకారం నుండే ఈ శిశువు జన్మించి ఉండవచ్చు. కాని హిరణ్యాక్షుడు ఈ శిశువుకు అన్నీ నేర్పించగలుగుతాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఎంతో అమృతమయమైన ఈ అనుభూతి, పరమానందం ఈ అనుభవం. నేను ధన్యుణ్ణయ్యాను ప్రభు, నేను ధన్యుణ్ణయ్యాను మాత, నేను ధన్యుణ్ణయ్యాను.
తమసోమ జ్యోతిర్గమయ అంటే అర్థం, నన్ను చీకటి నుంచి వెలుగులోకి తీసుకువెళ్ళండి. ఇలా ఎవరు ప్రార్థిస్తారో వారికి అర్థమవుతుంది వారి అజ్ఞానమనే అంధకారంలో ఉన్నారని. అంతేకాదు, జ్ఞానరూపమైన వెలుగులోకి వెళ్లాలని కోరుతున్నారని. అందుకే భగవంతుడు వారికి మార్గాన్ని చూపిస్తాడు. ఎవరైతే పుట్టుకతోనే అంధకారంలో పడి ఉంటారో, అంధకారమే సర్వస్వం అనుకుంటారో వారిని స్వయంగా భగవంతుడు కూడా అంధకారం నుంచి బయటకు తీసుకురాలేడు.
మరి ఆ అంధకారం ఏంటి? అది నాకు ముందే ఎందుకు స్ఫురించింది? వీలైనంత తొందరలో తెలుసుకోవాలి.
ఈ శిశువును పెంచి పోషించే అవకాశం లభించాల్సింది ఎంతో కాలంగా సంతానార్థమై తపస్సు చేసే హిరణ్యాక్షుడికే.
ఆ శిశువు జననం నా తప్పు వల్లే జరిగి ఉండవచ్చును. అలాగని హిరణ్యాక్షుడి వంటి రాక్షసుడికి తనని పెంచే బాధ్యతనివ్వడం మరింత పెద్ద తప్పు అవుతుంది.
అపరాధం జరిగింది పార్వతి. నీవు చేయరాని తప్పు చేశావు. దాని ఫలితాన్ని నీవే అనుభవించవలసి ఉంటుంది.
నియమ నిష్టలకు, ఆచార వ్యవహారములకు స్వపర భేదాలు ఉండవు. వాటిని అందరూ తప్పకుండా పాటించాలి.